Hi JEE students and parents, welcome back to my channel. JEE త్వరలో మరి నెక్స్ట్ మంత్ అయితే JEE నోటిఫికేషన్ వచ్చేస్తుందమ్మా. మరి వీడియోలో ముఖ్యంగా ఏంటంటే గర్ల్స్ స్టూడెంట్స్, అమ్మాయిలకి అసలు ఐఐటిలో సీట్ రావటం ఎంత ఈజీ అంటే అమ్మాయిలు కొద్దిగా కష్టపడితే చాలమ్మ. అమ్మాయిలు కొంచెం ఎఫర్ట్ పెడితే వాళ్ళు భయపడతారు ఎక్కువగా. అమ్మాయిల ప్రాబ్లం ఏంటంటే వాళ్ళలో భయం ఎక్కువగా ఉంటుంది. మరి అబ్బాయిల కంటే కొంచెం భయం ఎక్కువ ఉంటుంది. భయపడకుండా కొంతమంది ధైర్యంగా ఉంటారు, కొంతమంది ఎక్కువ పర్సంటేజ్ అమ్మాయిలు ఏంటంటే భయపడతారు. దానివల్ల వాళ్ళకు వచ్చే ఈ యొక్క మార్క్స్ కూడా JEEలో కానీ మరి తగ్గుతాయి. మరి వీడియోలో ఏంటంటే ఐఐటిలో సీటు రావడం గర్ల్స్కి చాలా ఈజీ, డెడ్ ఈజీ. ఐఐటిలో చాలా తక్కువ మరి మార్క్స్ వచ్చినా కానీ వాళ్ళకి సీటు వచ్చే అవకాశం. అంటే ఒకళ్ళకి సపోజ్ ఒక స్టూడెంట్కి 1000 వచ్చింది అనుకో ఐఐటి, మరి అదే సీటు సపోజ్ ఒక స్టూడెంట్కి సిఎస్సి 1000 ర్యాంక్ వచ్చింది, అదే సీటు వీళ్ళకి 1500 వచ్చినా వచ్చింది. అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మరి ఆల్రెడీ కూడా మరి లాస్ట్ మరి 2 మంత్స్ బ్యాక్ క్రితం మనం 2025 ఐఐటిలో పిల్లలందరూ కూడా ఐఐటిలో జాయిన్ అయిపోయారు. ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాం, ఒకసారి లుక్ వేద్దాం. ఎందుకంటే కట్ ఆఫ్స్ ఐఐటిలో చాలా గర్ల్స్కి చాలా, సపోజ్ ఒక స్టూడెంట్కి 1000 వచ్చింది అబ్బాయికి, ఇక్కడ 1500 వచ్చింది, ఒక స్టూడెంట్కి 50 వచ్చింది. టాప్ సపోజ్ సిఎస్సిలో మరి బాంబే సిఎస్సిలో 50 ర్యాంక్ వచ్చింది అనుకో, అదే స్టూడెంట్ అమ్మాయి అయితే 200 ర్యాంక్ వచ్చినా కానీ బాంబే ఐఐటిలో సిఎస్సి రావటం జరిగింది. కొద్దిగా కష్టపడితే చాలు, కొంచెం మోటివేషన్ ఉండ సరిపోతుంది. అది చూద్దాం. ఇప్పుడు ఇది లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అమ్మ. ఇది కట్ ఆఫ్కి సంబంధించి సపోజు మరి ఇక్కడ స్టూడెంట్ చూసినప్పుడు ఒకటే బ్రాంచ్ సపోజు ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ చూడండి, భువనేశ్వర్లో సివిల్ ఇంజనీరింగు అబ్బాయిలకి 16,000కు అయితే వచ్చింది, అమ్మాయిలకి 23,000కు వచ్చింది. అమ్మాయిలకి 23,000కి ఇట్లా కట్ ఆఫ్స్ వచ్చింది. చూడండి ఎంత డిఫరెన్స్ ఉంది. ఇదే సీటుని సేమ్ సీటు డిఫరెంట్గా. మరి అదేవిధంగా ఇక్కడ చూడండి, బాంబేలో సిఎస్సి 4 ఇయర్స్ సిఎస్సి, ఇది సిఎస్సి మరి 66 ర్యాంకు కట్ అయిపోయింది బాంబేలో. ఇదే సిఎస్సి బాంబేలో చూసినప్పుడు మనకి 369కి వచ్చినాయి. ఇలా ఎన్నో అవకాశాలు పిల్లలకి, మరి అమ్మాయిలు భయపడకుండా ఉండాలి. మరి అదేవిధంగా అసలు మార్క్స్ చూద్దాం, అసలు గర్ల్స్ కట్ ఆఫ్ ఏ విధంగా. సపోజ్ నేను చూపించాను కదా ఇప్పుడు జస్ట్ నువ్వు ఐఐటి బాంబేలో 66వ ర్యాంకు ఒక స్టూడెంట్కి 66వ ర్యాంకు నేను ఓపెన్లో చూపిస్తాను, ఎందుకంటే ఇదే ఫార్ములా మరి ఓబీసీ స్టూడెంట్స్కి, ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి, ఎస్సీ స్టూడెంట్స్కి, ఎస్టీ స్టూడెంట్స్కి అందరికీ వస్తుందమ్మా. కాకపోతే ఓపెన్ మనం అన్ని చూపించలేము కాబట్టి టైము లిమిటెడ్గా ఉంటుంది కదా వీడియోలో. ఇది మరి అబ్బాయిల కట్ ఆఫ్, ఇది అమ్మాయిల కట్ ఆఫ్. సపోజ్ ఐఐటి బాంబేలో సిఎస్లో 66 అంటే ఇతనికి ఎన్ని మార్క్స్ వచ్చినాయి? 328 మార్కులు వచ్చినాయి అమ్మ. దీనికి 328 మార్కులు వచ్చినాయి. మనకి 360 మార్క్స్ కదా, 360 మార్క్స్కి 328 మార్క్స్ వచ్చినాయి. ఇతను మరి అమ్మాయికి 369వ ర్యాంకు, ఆల్ ఇండియా 369వ ర్యాంకు. ఈ అమ్మాయికి ఎన్ని మార్క్స్ వచ్చినాయి? 255 మార్కులు. ఇక్కడ ఇతనికి 328 వచ్చింది, ఇక్కడ 255 వచ్చినా కానీ ఐఐటి బాంబేలో సిఎస్సి వచ్చేసింది. అలా సపోజు మీరు ఐఐటి బిలాయి తీసుకుందాం. మనం ఐఐటి బిలాయిలో ఈసీఈ బ్రాంచ్ ఫర్ ఎగ్జాంపుల్, మనం అన్నీ చూడలేం కదా, మనం అన్నం ఉడికిందో లేదో ఒక్క రవ్వ పట్టుకుంటే సరిపోతుంది. అన్ని యాజ్ it is 23 ఐఐటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇదే విధంగా ఉంటుంది. దానిలో సపోజు మేల్ స్టూడెంటు 9668 వచ్చింది. ఇతనికి ఎన్ని మార్క్స్ వచ్చినాయమ్మా? 121 మార్క్స్ వచ్చినాయి. అదే ర్యాంకు అమ్మాయికి అయితే 16,191 వచ్చింది, 16,191 వచ్చింది. కానీ మార్క్స్ ఎన్ని వచ్చినాయి? 102 మార్క్స్ వచ్చినాయి, 102 మార్క్స్ వచ్చినాయి. వీళ్ళకి ఈసీఈ, ఇద్దరు ఈసీఏ, మళ్ళీ ఇద్దరు ఈసీఈ స్టూడెంట్స్. ఒకళ్ళకి 121 మార్కులు వచ్చినా అదే సీట్ వచ్చింది అబ్బాయికి, అమ్మాయికి 102 మార్క్స్ వచ్చినా కానీ అదే సీట్ వచ్చింది. మరి అందుకని ఈసారి నుంచి మరి లాస్ట్ ఇయర్ గత మరి ట్రెండ్ చూసినప్పుడు మనకు 24, 2024, 25 ట్రెండ్ చూసినప్పుడు అమ్మాయిల సంఖ్య పెరుగుతుందన్నమాట. అమ్మాయిలు రాసేవాళ్ళు కూడా అవేర్నెస్ వచ్చేసి పెరుగుతుంది. ఇంతకుముందు భయపడేయో అంత దూరం వెళ్ళటం మనకు కష్టంగా ఉంటుందని కొంతమంది గర్ల్స్ స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా భయపడతారు. ఇప్పుడు ఎవరు భయపడకుండా ఐఐటికి వెళతారు. ఇక్కడ 121 వచ్చినా వచ్చింది, ఇక్కడ 102 మార్క్స్ వచ్చింది. ఇక్కడ 328 అబ్బాయికి వచ్చినా కానీ సిఎస్సి బాంబేలో వచ్చింది. ఇక్కడ 255కి కూడా అమ్మాయికి సూపర్ న్యూమరీ ఆ కోటా కింద మరి రావటం అయితే జరిగింది. ఇంకా మెడ్రాస్ చూసినప్పుడు సపోజ్ మెడ్రాస్లో అబ్బాయిలకి 171 మార్క్స్ అబ్బాయిలకి వచ్చేసింది. ఇక్కడ 171 ర్యాంక్ వచ్చిందమ్మా. మెడ్రాస్ చూసినప్పుడు మనకి 171 వచ్చింది. సరే, ఇక్కడ మెడ్రాస్లో కంప్యూటర్ సైన్స్ అమ్మాయిలకి ఎంత వచ్చింది ఇక్కడ చూడండి, 866 మార్కు, 866 ర్యాంకు. 171 ఎక్కడ, 866 ఎక్కడ, ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. మెడ్రాస్లో సేమ్ సిఎస్సి బ్రాంచ్ అబ్బాయిలకి 171 వచ్చింది, అమ్మాయిలకి 866 వచ్చింది. ఎంత డిఫరెన్స్ వస్తుందో. అందుకని అమ్మాయిలు కూడా మరి భయపడకుండా మీరు మరి ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే మీకు JEE main కొట్టడం పెద్ద విషయం ఏం కాదు. మీరు ఎక్కడైనా సేఫ్టీ ఇంపార్టెంట్. సేఫ్టీ ఐఐటీలు అంటే సేఫ్టీ బాగుంటుందమ్మా. అది హాస్టల్ ఫెసిలిటీస్ కానీ, ఎన్ఐటి కానీ, టాప్ ఎన్ఐటీలో కానీ, ఐఐటీలు కానీ మంచి సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకుంటారు వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్లో. హాస్టల్ ఫెసిలిటీ ఎవరు కూడా లోపలికి బయట వాళ్ళు లోపలికి బయట వ్యక్తులు లోపలికి వెళ్ళటానికి వీల్లేదు. ప్రతి ఒక్క అమ్మాయిలు కూడా అది మరి ఈ JEE main, JEE advance IIT కొట్టడానికే try చేయండి. టార్గెట్ని ఐఐటి అని పెట్టుకోండి మీరు. సపోజ్ అదేవిధంగా చూసినట్టయితే హైదరాబాద్ సిఎస్సి హైదరాబాదు 673కి వచ్చిందమ్మ. ఇక్కడ 673 వచ్చింది. అదే హైదరాబాద్ ఎంతకు వచ్చింది అమ్మాయిలకి? 673 ఎక్కడ, తర్వాత 2000 ఎక్కడ, 2121 ఎక్కడ, ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మాయిలు అయితే ఇంకా రాస్తాను ఉండండి, బాగా ప్రిపేర్ అవ్వండి. అబ్బాయిలను కూడా బీట్ చేయడానికి మీరు కూడా ట్రై చేయండి. మీకు కంపల్సరీగా వస్తుందమ్మా. మీకు ఎటువంటి భయం ఉండకూడదు. చాలామంది స్టూడెంట్స్, అమ్మాయి స్టూడెంట్స్ కూడా దూరం ఏమో లాంగ్ వెళ్ళాలని భయపడతారు. అలాంటి భయం ఏమి ఉండదు. హ్యాపీగా చదువుకోండి. మీరు చదువుకోండి. వీడియో జస్ట్ అవేర్నెస్ కోసం, మరి గర్ల్స్ స్టూడెంట్స్కి అవేర్నెస్ కోసం చేయడం జరిగింది. All the best. కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.